అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. భారతదేశ విదేశాంగ విధానం మోడీ గారి హయాంలో పీక్స్కి వెళ్ళిందని అనుకోవచ్చు. ఎన్నడూ లేని విధంగా జియో పాలిటిక్స్లో భారత్ తన ప్రత్యేకమైన స్టాంపు వేస్తోంది. గ్లోబులోని ఏ దేశమైనా ఓహ్ ఇండియా, మోడీ, నైస్ నైస్ అనే లెవెల్కి భారత్ ఈ పదేళ్లలో చేరింది. ప్రస్తుతం ఈ మాట ఆఫ్ఘనిస్తాన్ అంది. ఏమంది అంటే భారత్ మా అత్యంత ప్రధానమైన మిత్రదేశం అంది. ఇది ఏ సందర్భంగా జరిగింది అంటే భారతదేశ విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్త్రీ గారు మొన్న బుధవారం రోజు దుబాయ్లో amirkhan muttaqi అను అతన్ని కలిశారు. ముత్తాకి ఆఫ్ఘనిస్తాన్కి చెందిన తాలిబాన్ తాత్కాలిక విదేశాంగ మంత్రి. ఇద్దరి మధ్య చాలా విషయాలను గురించిన చర్చలు జరిగాయి. ఈ చర్చల తర్వాత amirkhan muttaqi ఈ విధంగా భారత్ ప్రాంతీయంగా ఆర్థికంగా మాకు ప్రధానమైన భాగస్వామి అన్నాడు. ఈ డైలాగ్ ఎవరికి ఏ విధంగా దిగుతుందో గాని పాకిస్తాన్కి మాత్రం దిగాల్సిన చోట బాగా డీపుగానే దిగుతుంది. అబ్బ దించార్రా నాయనా అనుకుంటుంది. ఎందుకు అనేది ఈ వీడియోలో వివరంగా చెప్తాను, వినండి. ఆఫ్ఘనిస్తాన్ ఇలా భారత్ని గురించి అంటోంది అని అంటే అమ్మ బాబోయ్, వాళ్ళ వాళ్ళు సున్నీ ఇస్లామీలే, టెర్రరిస్ట్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్లే, అతి ఛాందసవాద తాలిబాన్లే, వారితో పెట్టుకుంటే మనకు కూడా ప్రమాదమే ఎప్పటికైనా అని కింద కామెంట్స్ చేస్తారు. తాలిబాన్ల లాంటి వారితో పెట్టుకుంటే పాముకు పాలు పోసి ఇంట్లో పెట్టుకున్నట్టే అవుతుందేమో అంటారు. కానీ ఒక ముళ్ళును తీయాలంటే మరొక ముళ్ళునే వాడాల్సి ఉంటుంది. మరి ఇది ముళ్ళు కదా అని వదిలేస్తే కుదరదు. భారత్ పరిస్థితి ఎలా ఉంది అంటే చుట్టూ నక్కలు, హైనాలు, తోడేళ్లు మూగినట్టుగా అయిపోయింది. పాకిస్తాన్తో ఆగర్భ శత్రుత్వం కంటిన్యూలో ఉంది. చైనాతో నైన్టీన్ సిక్స్టీ టూ వార్ తర్వాతి నుండి అఫెన్సు డిఫెన్సులతోనే సాగుతోంది. ఇక ఇప్పుడు బంగ్లాదేశ్ కూడా అలాగే తయారయ్యింది. పాకిస్తాన్ అనుకూల మూకల, టెర్రరిస్టు మూకల చేతుల్లోకి ఇప్పుడు బంగ్లాదేశ్ మారింది. కాబట్టి తాము కూడా పాకిస్తాన్ బిడ్డల్లాగే భారత్ని నెగిటివ్ చేస్తూ హిందువులపైన దాడులు చేస్తూ చెలరేగిపోతున్నారు. పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత భారత్ పాకిస్తాన్లు స్వతంత్రం పొందిన మరో సెకండ్ నుండి భారత్ని ఎలాగైనా పతనం చేయాలి, పతనం చేసి అలనాడు ఔరంగజేబు ఆక్రమించి పాలించినట్టుగా భారత్ని ఏనాటికైనా హస్తగతం చేసుకుని పాలించాలి అన్న లక్ష్యంతో పాకిస్తాన్ భారత్తో నాలుగు సార్లు యుద్ధం చేసింది. నాలుగు సార్లు కూడా భారత్ పాకిస్తాన్ని పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టి తరిమేసింది. అయినా కూడా సిగ్గు లేకుండా భారతదేశాన్ని అస్థిరపరచడమే ధ్యేయంగా చేయరాని పనులన్నీ చేస్తోంది, పడరాని పాట్లన్నీ పడుతోంది. కాశ్మీర్ని కంట్లో పెట్టుకుంటుంది. కాశ్మీర్ విషయంలో అదేదో తమ సొత్తు అన్నట్టు అంతర్జాతీయ వేదికలపైన మాట్లాడుతూ భారత్ని దోషిని చేయాలి అనుకుంటుంది. దీనికి తోకల టర్కీ ఉండేది. దీనితో పాటుగా సరిహద్దుల గుండా భారత్లోకి డ్రగ్స్ని స్మగుల్ చేయడం, రకరకాల వెపన్స్ని స్మగుల్ చేయడం లాంటి చర్యలు చేస్తూ భారత సమాజాన్ని అస్థిరపరచాలని ప్రయత్నిస్తూ ఉంటుంది.
దొంగ నోట్లను గుట్టలు గుట్టలుగా ముద్రించి భారత్లోకి డంపు చేసి భారత ఎకానమీని దెబ్బతీయాలని ప్రయత్నించింది. ఇక భారత్లో ముస్లిమ్స్ పద్నాలుగు పాయింట్ రెండు శాతం ఉంటారు. అంటే ఇరవై కోట్ల నలభై ఎనిమిది లక్షలు ఉంటారు. వీరిలోని పద్నాలుగు శాతం షియా ముస్లిం మతానికి చెందినవారు కాగా ఎనభై ఐదు శాతం సున్నీ ముస్లిం మతానికి చెందినవారు. ఇక ఇక్కడ పాకిస్తాన్లో తొంభై శాతం సున్నీ ముస్లింలు ఉంటారు. అక్కడి ప్రభుత్వం కూడా సున్నీ ప్రభుత్వం ఉంటుంది. కాబట్టి వారేమనుకుంటారు అంటే భారత్లోని ఎనభై ఐదు శాతం సున్నీలు అంతా తమ వారే, తాము చెప్పినట్టు వినేవారే ఉంటారు అనుకుంటారు. ఇక్కడి తమ కమ్యూనిటీ అంటే భారతదేశంలోని తమ కమ్యూనిటీ, ఈ కమ్యూనిటీకి చెందిన యువతను జిహాద్ జిహాద్ అని హిప్నటైజ్ చేసి వారికి భారత్ వ్యతిరేకతను ఎక్కిస్తారు. ఇలా పాకిస్తాన్ పుట్టినప్పటి నుండి చేస్తోంది. అందుకే మన దేశంలో ఈ పాకిస్తాన్ హిప్నటైజ్కి గురైన జిహాదీలు అక్కడక్కడ అప్పుడప్పుడు పాకిస్తాన్ జిందాబాద్ అనడం, పాకిస్తాన్ జెండాలను ఊపడం, తమ దేశం భారత్ కాదు పాకిస్తాన్ అన్నట్టుగా ప్రవర్తిస్తుండడం చేస్తుంటారు. చూశారు కదా, పాకిస్తాన్ ఇన్ని రకాలుగా భారత్ని అస్థిరపరచాలని, దెబ్బతీయాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇప్పుడు బంగ్లాదేశ్ కూడా దీని చంకలోకి జొచ్చి దీని తొత్తులాగా మారి భారత్ పైన అరవడం మొదలుపెట్టింది. అందుకే నేను భారత్ చుట్టూ నక్కలు, హైనాలు, తోడేళ్లు దాపురించాయి అన్నాను. మరి ఈ క్రూర జంతువులను ఎదుర్కోవడం, తానే వాటితో ఫైట్ చేయడం, చేసి వాటితో పాటు తాను కూడా ఎంతో కొంత నష్టపోవడం కంటే ఈ నక్క, తోడేలు, హైనాలలోని ఒకదాన్ని మచ్చిక చేసుకుంటే నష్టమేమిటి? వెస్టులో పాకిస్తాన్, నార్త్ వెస్టులో ఆఫ్ఘనిస్తాన్, నార్త్లోనూ నార్త్ అండ్ ఈస్టులోనూ చైనా, ఈస్టులో బంగ్లాదేశు, మిగతా అంతా సముద్రం భారతదేశం చుట్టూ ఉంటాయి. వీటిల్లోని ఆఫ్ఘనిస్తాన్ తప్ప మిగతా అన్ని శత్రుదేశాలు. మరి ఆఫ్ఘనిస్తాన్ కూడా సున్నీల దేశమే, టెర్రరిస్టుల రాజ్యమే, తాలిబాన్స్ అత్యంత మత ఛాందసవాదులే అని వదిలేస్తే ఆఫ్ఘనిస్తాన్లోకి చొరబడేందుకు చైనా ఆసక్తిగా తోకలేపి రెడీగా ఉంది. మరి ఆఫ్ఘనిస్తాన్ని కూడా చైనా ఎగరేసుకుపోతే ఇక మనకు చుట్టూ సందు లేకుండా శత్రుదేశాలు ఉన్నట్టే అవుతుంది. అందుకని మన ప్రస్తుత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రభుత్వం చాణక్యం చేసింది, చేస్తోంది. ఇప్పుడు చూడండి, పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్లు వీధిలో పడి సుందోపసందుల్లా ఎలా కొట్టుకుంటున్నారో. తెహ్రీక్ ఈ తాలిబాన్స్ ఆఫ్ఘనిస్తాన్ వేపు సరిహద్దు ప్రాంతంలోని గ్రామాలలో ఉంటూ పాకిస్తాన్లోకి చొరబడి టెర్రరిస్ట్ అటాక్స్ చేస్తున్నారు. మాకు వీరు అతి పెద్ద తలనొప్పిగా తయారయ్యారు అంటూ ఆఫ్ఘన్ భూభాగంలోకి వెళ్లి వైమానిక దాడులు జరిపింది పాకిస్తాన్ మొన్న. దోస్తు దోస్తు అని దోస్తు ఇంట్లో సగం రాయించుకుంటే దోస్తు ఊరుకుంటాడా? నా భూభాగంలోకి ఎలా దూరి వస్తావు? నీకు ఎంత తెగువ, ఎంత ధైర్యం అంటే మేము నీకు అంత చులకనగా కనబడుతున్నామా? మా లోపలికి వచ్చి కొట్టినా పడి ఉండే చేవ చచ్చిన వారం అనుకుంటున్నావా అని తాలిబాన్సు వీళ్ళు కూడా పాకిస్తాన్లోని కొన్ని ప్రాంతాలపైన దాడులు చేశారు. ఈ విధంగా వీరు కొట్టుకోవడం రెండు వేల ఇరవై ఒకటిలో తాలిబాన్స్ ఆఫ్ఘనిస్తాన్ అధికారాన్ని పట్టుకున్న నాటి నుండి జరుగుతున్నదే అనుకోండి. అయితే పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్లోకి వెళ్ళి దాడులు చేయగానే భారత్ ఆఫ్ఘనిస్తాన్కి మద్దతిస్తూ పాకిస్తాన్ చర్యని ఖండించింది. ఫ్రెండ్ అనుకున్నప్పుడు వాడికి కష్టం వచ్చినా సుఖం వచ్చినా కాస్త ఓదార్పు మాటలు చెప్పాలి కదా. అలా పాకిస్తాన్ దాడులను ఖండించి ఆఫ్ఘనిస్తాన్కి మద్దతును ఇచ్చింది భారత్. ఇది ఎలా ఉంటుంది? ఆఫ్ఘనిస్తాన్కు హ్యాపీగానే ఉంటుంది కదా. మాకు కూడా వెనక ఒకరున్నారు, రేపు యుద్ధం విస్తరిస్తే కాస్త ఆయుధాలో ఆహార దినుసులో పంపిస్తారు అని. ఇక ఇటు పాకిస్తాన్కి మాత్రం కంట్లో కారం చల్లినట్టయిందనడంలో ఆశ్చర్యం లేదు. భారత్ ఇలా ఆఫ్ఘనిస్తాన్కు మద్దతును ఇచ్చి పాకిస్తాన్ని ఖండించడం. భారతదేశం ఆఫ్ఘనిస్తాన్కి చాలాసార్లు చాలా రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ వస్తోంది. పంట ఉత్పత్తులైన గోధుమలు, చక్కెర, టీ, కొన్ని రకాల మెషినరీలు, మెడిసిను, వెహికల్స్, దుస్తులు ఇలాంటి మరికొన్ని ఉత్పత్తులను కూడా భారత్ ఆఫ్ఘనిస్తాన్కి ఎగుమతి చేస్తుంది. అరటి పండ్లు, బాదం, ఆక్రోట్స్, మినరల్స్, లాజులు, రత్నాలు మొదలైన కొన్నింటిని ఆఫ్ఘనిస్తాన్ నుండి భారత్ దిగుమతి చేసుకుంటుంది కూడా. భారత్ ఆఫ్ఘనిస్తాన్లోని పదహారు ప్రావిన్సులను కలిపే అతిపెద్ద హైవే జరాంజ్ హైవేని నిర్మించింది. సల్మా డ్యామ్, దీనిని ఇండో ఆఫ్ఘన్ ఫ్రెండ్షిప్ డ్యామ్ అంటారు. ఏడు వందల యాభై స్క్వేర్ కిలోమీటర్ల వ్యవసాయ భూమికి నీటిని అందిస్తుంది. నలభై రెండు మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తిని ఇస్తుంది. ఇలాంటి డ్యాముని కూడా ఆఫ్ఘనిస్తాన్లో భారతే నిర్మించింది. ఆఫ్ఘనిస్తాన్ పార్లమెంటు భవనాన్ని కూడా భారతదేశమే నిర్మించి ఇచ్చింది. ఇది కాక నైన్ లెవెన్ దాడుల తర్వాత అమెరికా ఆఫ్ఘనిస్తాన్ని కుక్కలు చింపిన విస్తరిని చేసింది. ఈ స్థితిలో ట్వంటీ ట్వంటీ వన్లో ప్రస్తుత తాలిబాన్స్ అధికారంలోకి రాగానే భారత్ ఆఫ్ఘనిస్తాన్ పునర్నిర్మాణాని కోసం మూడు బిలియన్ డాలర్ల కంటే ఎక్కువ సాయాన్ని అందించింది. ఇంకా విద్యారంగం, ఆర్థిక రంగం, మౌలిక సదుపాయ రంగాలలో కూడా సాయాన్ని అందిస్తోంది. ఆఫ్ఘనిస్తాన్ విద్యార్థులకు ప్రతి సంవత్సరం భారతదేశం స్కాలర్షిప్స్ని అందిస్తోంది. ఈ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్స్ ద్వారా అక్కడి స్టూడెంట్స్కి తగిన వనరులను కూడా అందిస్తోంది. ఇవన్నీ పోను మరో అతి ముఖ్యమైన ప్రాజెక్టు ఏమిటి అంటే చాబహార్ ప్రాజెక్టు. భారత్, ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్ల మధ్య ట్రాన్స్పోర్ట్ కోసం ఈ మార్గాన్ని నిర్మిస్తోంది భారత్. సో భారత్కి ఆఫ్ఘనిస్తాన్తో ఇలా చాలా సంబంధాలు ఉన్నాయి. పైగా పాకిస్తాన్ దాడులను కూడా భారత్ నిర్ద్వంద్వంగా ఖండించింది, ఆఫ్ఘనిస్తాన్కి మద్దతునిచ్చింది. దీంతో ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ మంత్రి amirkhan muttaqi భారత్ ముఖ్యమైన ఆర్థిక భాగస్వామి మాకు అన్నాడు. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ రెండూ సున్నీ మెజారిటీ ఉన్న దేశాలే, కానీ జుట్టు జుట్టు పట్టుకుని కొట్టుకు చస్తున్నాయి. పాకిస్తాన్ చైనా తోక పట్టుకుని నడుస్తోంది, ఆఫ్ఘనిస్తాన్ భారత్ సహకారాన్ని కోరుతోంది. రెండూ సున్నీ దేశాలైనంత మాత్రాన కొట్టుకోకుండా ఉంటున్నారా? కొట్టుకోవడం అనేది వారి రక్తంలోనే ఉన్నప్పుడు కొట్టుకోకుండా ఎలా ఉంటారు? ఆ రక్తం ఆగనివ్వదు కదా. నీ నా అన్న తేడా లేకుండా ఇలా కొట్టుకుంటారు వీరు. పాకిస్తాన్కి ఓవైపు చిప్ప చేతికిచ్చిన ఆర్థిక పరిస్థితి, మరోవైపు ఇంట్లో ఉన్న ఉగ్రవాదుల ఆత్మాహుతి దాడులు, మరోవైపు ఆఫ్ఘనిస్తాన్ బార్డర్లో యుద్ధమేఘాలు. ఇక పాకిస్తాన్కి భారత్ వైపు చూసేంత తీరికెక్కడిది? ఇప్పుడు చెప్పండి, ముళ్ళును ముళ్ళుతో తీయాలా లేదా? పాకిస్తాన్కి ఆఫ్ఘనిస్తాన్ తగులుకుంటే శాంతిని కోరుకునే దేశాలకు కాస్త శాంతి దొరుకుతుంది కదా. మరి ఈ విషయంగా మీరేమంటారు ఫ్రెండ్స్?
ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.